బొడి సత్యనారాయణ ఫలానా సోని సోని మీకు తెలుసు నన్ను అడగొచ్చు. ఏంటి మీ ఈ అగ్నికుల క్షత్రియ జాతి గౌరవాన్ని ఏసవెత్తు తగ్గించకుండా సంపాదించాను. నేనేం సంపాదించానండి? అగ్నికుల క్షత్రియుడు అంటే సామాన్యుడు కాదు, ఏంటి మహానీయుడు. ప్రపంచంలోనే ఎన్నో దేవాలయాలు నిర్మించినటువంటి జాతి అగ్నికుల క్షత్రియ జాతి. ఈ ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి దానాలు చేసినటువంటి జాతి అగ్నికుల క్షత్రియ జాతి. సర్వస్వం దానం చేసినటువంటి వ్యక్తి ఏమి తన దాయాదులు కానీ, తన పిల్లలకు కానీ, తన కుటుంబానికి కానీ ఒక ఎకరం భూమి ఉంచుకోకుండా దానం చేసినటువంటి వ్యక్తి మల్లాడి శశిలింగ నాయకుడు గారు, అగ్నికుల క్షత్రియ జాతి. ఈ వేళ అగ్నికుల క్షత్రియ జాతి అని చెప్పేసి జీవో తీసుకొచ్చి మద్రాసు వెళ్ళి కోర్టులో వేసి జీవో తీసుకొచ్చి ఈ వేళ మహోన్నతమైనటువంటి నామకరణ చేసినటువంటి గర్వం తెచ్చినటువంటి పొనమండ లక్ష్మణ స్వామి అగ్నికుల క్షత్రియ జాతి. కానీ ఏమో ఏంటో మరి ఎక్కడ తేడా వచ్చిందో, డెవలప్మెంట్లో తేడా వచ్చింది. అది అందరూ ఆలోచించాలి. ఎక్కడ తేడా వచ్చిందంటే విద్యలో తేడా వచ్చింది. మనం విద్యలో వెనకబడి ఉన్నాం. ఇప్పుడిప్పుడే పిల్లలు అందొస్తూ ఉన్నారు, పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, అందరూ జాబులు చేస్తూ ఉన్నారు, పర్వాలేదు అందుకుంది, మెల్లిగా అందుకుంటుంది. ఫుల్లుగా మన జాతి విద్య మీద ఉద్యమం చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ నేనేదో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడానికి కాదు రావటం, ఇది తూచా ఆచరించి నేను చెప్తున్నాను మీకు. విద్య మీద మనం ఉద్యమం తీసుకురావాలి అంటే ప్రతి ఇంటిలో ప్రతి ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ అందరినీ చదివించేటటువంటి ఉద్యమం తీసుకోవాలి. అలాగ తీసుకున్న నాడు మన జాతి, మన అగ్నికుల జాతీయ ఈ వంశం మూడు పువ్వులు ఆరు కాయల కింద అభివృద్ధి చెందుతుంది.
నేను చెప్పాను కదా, ఆచరించానని చెప్పాను కదా. నేను మొట్టమొదట వ్యాపారం చేసుకునేవాడిని. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే బాబూజీ గారు ఇయ్యంకుడంటే తెలియని వాళ్ళు ఎవరో తప్ప కొంతమంది ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళకి నా యొక్క స్థితిగతులు అందరికీ తెలుసు. అంటే విద్య యందు కూడా నేను లక్ష్యం ఉంచాను. అంటే 4 లక్ష్యాలు. ఈ 4 లక్ష్యాలు ఏంటంటే ఆరోగ్యమందు లక్ష్యము, విద్య యందు లక్ష్యము, ధనమయందు లక్ష్యము, భక్తి జ్ఞాన వైరాగ్యమందు లక్ష్యములు. ఈ 4 లక్ష్యాలు. ఈ 4 లక్ష్యముల్లో ఉత్తీర్ణుడు ఎవడైతే ఉన్నాడో సంపూర్ణమైన మానవుడు. లోటుపాట్లు లేవు, దగాలకు లోనవ్వడు. ఏంటి ఈ భూమికి పైన కానీ భూమి కింద కానీ ఈ 4 ఆచరించిన వాడికి మిన్నవాడు ప్రపంచంలో ఎవడో లేడు. ఈ 4 ఆచరించాలి. దేని యందు? ఆరోగ్యమందు లక్ష్యము, విద్య యందు లక్ష్యము, ధనమయందు లక్ష్యము, భక్తి జ్ఞాన వైరాగ్యమందు లక్ష్యములు. ఈ లక్ష్యాలు ఈ 4 నేను ఆశ్రయించాను. కారణం ఏంటంటే మాకు ఆశ్రమం అసలు ఋషి నిర్మలాశ్రమం అని చెప్పేసి ఒక ఆశ్రమం ఉంది మాకు. నాన్నగారు తలపెట్టారు, దాన్ని నేను అభివృద్ధి చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం ఒక 1000-1500 మంది కర్ణాటక, హైదరాబాదు, ఒక 10 రాష్ట్రాల నుంచి గురువుల చేత ఉపన్యాసాలు చెప్పించి జ్ఞానవంతులుగా తీర్చే కార్యక్రమాన్ని తీసుకుంటాను. అలాగే విద్యందు లక్ష్యం అంటారు. నేను కొంతవరకే చదువుకున్నాను, కానీ మా అబ్బాయి ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, మీ జడ్పీటీసీ గారు పెద్దలుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు.